రాళ్ళు విసురుతాడు, కర్రలు పెట్టి బాస్తాడు. ఇట్లాంటివైనా అనకార్డియం ఇన్సానిటీలో ఉంటాయి.
మాస్టర్ ఇటువంటి కేసు కూడా ఒకటి నేను అబ్జర్వ్ చేశానండి. మళ్ళీ టూ డేస్ తర్వాత just he becomes normal.
కొంత ఒక్కొక్కప్పుడు ఒక ఒకటి రెండు రోజులు ఆ రేవింగ్ మూడ్లో ఉండి
Two days one or two weeks ఇలా ఉన్నాడు.
అలా ఉన్నవాళ్ళు కొందరు ఉంటారు.
తర్వాత
టైం అలౌ చేస్తే క్రమంగా ఈ మూడ్స్ ఎక్కువైపోతాయి.
మళ్ళీ నార్మల్కి వచ్చేస్తాడు. మళ్ళీ ఎప్పుడు తెలిస్తే ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టు
అవును, ఎప్పుడో ఎందుకు దానికి లెక్కలు ఉన్నాయి కదా. Seven days cycle or fourteen days cycle or twenty eight days cycle. అంటే మూన్ అపోజిషన్ సన్ పూర్తి ఇద్దరు ఒక చోట ఉంటారు. అమావాస్య మళ్ళీ moon ninety degrees sun, four cardinal point, seven days seven days seven days. మామూలు ఇన్సానిటీస్, మామూలు మన జ్వరాలు గిరాల సుస్థిల్లో కూడా ఈ సైకిల్స్ ఉంటాయి, కానీ మనం గమనించడానికి వీలున్నంత ఇన్సిడెంట్స్ ఉండవు. వాళ్ళలో మాత్రం మీరు టక్కున డేట్స్ తెలుస్తూ ఉంటాయి.
ఫైవ్ సంవత్సరాల కింద అబ్జర్వ్ చేశాను ఇట్లాంటి కేసు నేను టెన్ ఎగ్జాక్ట్గా మీరు చెప్పినంత అందులో ఇప్పుడు నాకు కనిపిస్తుంది
అనకార్డియం ఇన్సానిటీస్లో ఉంటాయి. సామాన్యంగా ఇన్సానిటీ కొట్టేస్తాడంటే ఇంకేం లేదు.
కొడేయటం ఏది కనిపిస్తుంది కొడేసాడు,
వాడు రాయలసీమ నుంచి తీసుకొచ్చారు, అదే తీసుకొచ్చి రాయలసీమ నుంచి గుంటూరులో ఉండేవాడిని నేను అప్పటికి, ఇంకా రాలే ఇక్కడికి.
పారిపోయేవాడు.
ఓ రూమ్ ఉండేది నాకు వేరే మెడిటేషన్కి. అక్కడ నేను మెడిటేషన్ చేసుకుంటున్న గంట గంటన్నర సేపును ఎవరన్నా సుస్థీలు అది ఉన్నవాడు అక్కడ వచ్చి కూర్చుని నాతో పాటు మెడిటేట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉండేవాడు. వాళ్ళకి తగ్గిపోతూ ఉంటే తగ్గిన అదో పద్ధతి. వీళ్ళు తీసుకొచ్చారు. నేను కళ్ళు మూసుకు కూర్చున్నాను, పక్కనే కూర్చున్నాడు. మనకి తెలియదు, తెలిస్తే మనకి మెడిటేషన్ ఎందుకు కుదురుతుంది? That day my ignorance of the fellow was the cause of my meditation. సరే కూర్చున్నాడు, నాకు ఆనుకునే కూర్చున్నాడు, వాడి పక్కన తీసుకొచ్చిన వాడు కూర్చున్నాడు. సరే అంతా మెడిటేషన్ అయిపోయిన తర్వాత లేచి ఏదో హారతి అది ఇచ్చి తీర్థం ప్రసాదం తీసుకుంటున్నాడు. తీసుకుంటుంటే ఆ పక్కవాడు కొంచెం ఎడంగా నుంచో, అతను రాయలసీమ, అతను ఎడంగా నుంచో స్వామివారిని ముట్టుకుంటావు అన్నాడు వాడు. అని లాగి తీశాడు వాడిని అన్నాడు కదా. లాగి తీసేటికి ఈ రెండు పళ్ళు ఇటు రక్తం వచ్చి ఇట్లా ఊడిపోయింది. అది అనకార్డ్యం అంటే. అప్పటికి నాకు నా పక్కన కూర్చున్నవాడు ఎంత వీరాధి వీరుడో అప్పటికి కానీ ఐడియా రాలేదు.
అప్పుడు వాడు అన్నాడు, వారు పూజ చేసి తీర్థం ఇస్తుంటే మధ్యలో మాట్లాడతారు, వీళ్ళు బయటికి మళ్ళీ కొట్టపోయాడు, వాడు వెళ్ళిపోయాడు. అంటే రెండోది ఇస్తే ఇటు పళ్ళు రాలిపోతాయి. అప్పుడు తర్వాత చూస్తే ఎవరు గుర్తులేరు వాడికి, పెళ్ళాం గుర్తులేరు, పిల్లలు గుర్తులేరు, ఫ్రెండ్స్ గుర్తులేరు, ఆఫీస్లో ఎవరు గుర్తులేరు. తీసుకొచ్చారు వరుసన కూర్చుని ఇవన్నీ రాసుకుందామని చెప్పి ఓ రకంగా కొంత అప్పుడు ఆయుర్వేదంలో ఉండేది మన వ్యవహారం, హోమియోపతి రానప్పుడు తీస్తూ ఉంటే ఒక ప్యాట్ ఉంటుంది చూడండి, అర్జెంటు ఆర్డినరీ అని చెప్పి రెక్కలు ఉన్నటువంటి గరుత్మంతుడు లాంటి ప్యాట్. ఆ ప్యాట్ ఉండేది కేస్ టేకింగ్కి నాకు. ఆ ప్యాట్ తీసుకుని తెమ్మన్నా, అక్కడ విషయం కేస్ హిస్టరీ బయటపడ్డది. ఆ ప్యాట్ తెస్తుంటే వద్దు సార్ వద్దు సార్ అది వద్దు సార్ అన్నాడు. ఇక్కడ ఏదో కథ ఉన్నట్టు కొంత అని ఆ ప్యాట్ ఇలా ఓపెన్ చేయటానికి పెడితే పిల్లలు పిలవండి సార్, వద్దు సార్ అది తీయకండి సార్. ఏం చేస్తున్నాడు వీడు అంటే ఫలానా చోట ఫలానా గవర్నమెంట్ ఆఫీసులో క్యాషియర్. ఏం జరిగింది అంటే మనీ కొంత వాడేశాడు. అంటే గోపన్న రామదాస్ గారికి అసలు లేదు, అంటే మైనస్ భద్రాచలం. అందుకని వీడి మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తే అవి అక్కడ పెట్టి ఉన్నాయి ఆ ప్యాడ్స్. దాని మీద చూశాడు, లాస్ట్ అక్కడి నుంచి మైండ్ పోయింది వాడికి. కనుక ఆ ప్యాడ్ అది అది తమాషాగా కోయిన్సిడెన్స్, లేదా మన ఇంట్లో ప్యాడ్ కాకుండా ఫైల్ పెడితే అది వచ్చేది కదా. ఒకప్పుడు డివైన్ కోయిన్సిడెన్సెస్ మనకి చెప్పలేము, అంటే నేచర్లో మనం వాటిని శ్రద్ధాభక్తులతో గమనించుకోవాలి. కానీ అది ఆ మెర్సిఫుల్ ఆల్మైటీ అంటారు చూడండి, అలాగా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ సొల్యూషన్స్ మనకు ఉంటూనే ఉంటాయి. అది కాకపోతే మన ధోరణిలో మనం ఉన్నాం, మన యూగోయిజం వల్ల ఆ ప్యాడ్ మూతేసి ఉంటుంది అంతే. అది తీస్తూ ఉంటే అది అదుగు వద్దన్నాడు. ఆ దారాలు ఎక్కువ ఉంటే కాళ్ళ మీద పడ్డాడు. ఈ ఫ్లాప్స్ తీస్తూ ఉంటే నా కొంప తీశాడు బాబోయ్, నా కొంప తీశాడు. అది విషయం. సరే ఈ ఊళ్ళో రెండు నెలలు అనుకోండి అన్న, ఏవో కూడా చూసాం, మేము ఈ కేసు కొట్టేశారు అని చెప్పాం. ముందు కొట్టేశారు సార్, నేనే కొట్టేయించాను కూతురు. ఆ మర్నాడు వాడిని నన్ను వారి దగ్గరికి తీసుకెళ్ళి అన్నాడు. వాడే అంటే కొంచెం మైండ్ కోజెన్సీలోకి పడుతుంది. అంటే వాడు తీసుకొచ్చి వీడే తీసుకురమ్మన్నాడు సార్, వాడు పొద్దున అన్నాడు. తప్పకుండా అంటాడు, బుద్ధిమంతులు కదా. కూర్చొని నీ మీద కేసు అదిగో వారితో చెప్పాను వీరితో చెప్పాను అవన్నీ తీసేశారు, ఆ అమౌంట్ అంతా సర్దేశారు అని చెప్పాను మర్నాడు. దాని మీద ఉపన్యాసం. మూడో నాడు వాడే వచ్చాడు. ఐదారు రోజులు అయ్యేటప్పటికి వాడంతా వాడు సుందరకాండ చదువుకుంటూ మొదలుపెట్టాడు.
అప్పటికి మనకి ఎనకార్డియమ్స్ అవి తెలియవు ఆ రోజుల్లో. అందుచేత ఆయుర్వేదిక్గా కొన్ని కొన్ని ఆయిల్స్ ముక్కులను చెవులలోనూ వేసి, అయితే అక్కడ కూడా ఈ ఆసురమైన వైద్యం చేస్తారు, వాళ్ళని కొట్టడం, మడు మీద బాదటం ఇట్లాంటివి చేయకూడదు. Because ఆర్గనాన్లో హ్యానిమన్ చెబుతాడు ఈ ఇన్సెనిటీ కేసుల గురించి. ఈ లోపల కేజీలో ఉన్నటువంటి జీవుడు కాన్షియస్నెస్ మనందరికీ ఎట్లా సుఖం కావాలో వాడికి సుఖం కావాలి, మనందరికీ ఎంత తెలుసునో వాడికి ఎంత తెలుసునో తక్కువ తెలియదు. కానీ బ్రెయిన్ సెల్స్ నుంచి ఫిల్టరేషన్ దగ్గర మాత్రమే ఇన్సేనిటీ ఉంటుంది. The indweller knows everything and he wants all comforts we want. He expects the same mercy and same kind treatment from us as we expect from others. Remember it అని రాశాడు హ్యానిమన్. రాసి నువ్వు సర్కస్ మేనేజర్ లాగా జంతువులు నడిస్తున్నట్లు ఇట్లా ఉండకూడదు. వాడి వాడిని కాన్ఫిడెన్స్ గెయిన్ చేసి నువ్వు వాడితో ఈక్వల్గా ట్రీట్ చేస్తున్నావు అని తెలిస్తేనే వాడికి ఇన్సేనిటీ తగ్గటానికి అవకాశం ఉంది, లేకపోతే లేదు, వాడి కేసు ఆఫుల్గా అయిపోతుందని హ్యానిమన్ రాస్తాడు. నీకెంత సుఖం కావాలో వాడికి ఎంత సుఖం కావాలో అది తెలిసిన వాడు లోపల ఉన్నాడు, బ్రెయిన్ సెల్స్ నుంచి యువతలకు మాత్రం తెలియని వాడు పనిచేస్తున్నాడు అంతే అన్నాడు. అది కొంచెం కష్టం వాడు చెప్పిన హ్యానిమన్ గారు చెప్పింది మనం బోధపరచడం. కనుక అనకార్డియం వాళ్ళు అలా ఉంటారు, హామిసైడల్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి వాళ్ళకి. అలాగే క్యాన్సారిస్ వాళ్ళు due to awful pain and burning in the urinary tract, క్యాన్సారిస్లో మూత్రనాళమునందు దుర్భరమైన మంట నొప్పి ఉన్న వ్యాధుల వలన ఆ మంట వచ్చేటప్పటికి కాన్షియస్ మైండ్ పక్కకు వెళ్ళిపోయి వైల్డ్ మైండ్ పనిచేస్తున్న కాసేపు మళ్ళీ కాస్త ఆ మంట తగ్గంగానే మళ్ళీ కాన్షియస్ మైండ్ వస్తూ ఉంటుంది. ఇది క్యాన్సారిస్లో ఆ వచ్చినప్పుడు వాళ్లకు ఉన్న సంస్కారానికి కానీ వాళ్ళు ఉన్న పెద్ద మనిషి తరహాకి కానీ ఏమీ సంబంధం లేదు. వాళ్ళు మాట్లాడేటువంటి బూతులే కాదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. ఉమ్మేయటమే కాదు, తన్నటమే కాదు, తిట్టడం కాదు, మీ మీద రాళ్లు వేసటం కాదు, బట్టలు విప్పుకుని రోడ్డు మీద పరిగెట్టడం కాదు, వాళ్ళ ఇష్టం. అంటే మోస్ట్ ఆనరబుల్ జెంటిల్మన్ హిదర్టు, అంతకు ముందు రోజు వరకు కూడాను చాలా పెద్ద మనుషులు, ఎన్నడూ నోటెంబడి అవాచ్యమైనటువంటి మాట మాట్లాడనటువంటి వాళ్ళు టక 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 ఇష్టం వచ్చినటువంటి మాట్లాడుతూ ఉంటారు. Often they speak of genitals and obscene things, బూతులు మాట్లాడేస్తారు. ఈ రెండు
ఈ ఒక్క కారణం వల్లనే అవుతారంటారా?
అట్లా ఇంకేదైనా కారణం ఉందా?
క్యాన్సర్స్లో మాత్రం ఈ కారణం
Only urinary tract
only urinary ట్రాక్లో it may be due to the ulceration, అంటే వెనీరియల్ గనోరియల్ అల్సరేషన్, అది ఇన్క్యూరబుల్ అయిన తర్వాత, లేదా హస్బెండ్ నుంచి వైఫ్కి పాపం కాంటాక్ట్ అయ్యి లేడీస్ ఈ రకమైన ఇన్సేనిటీ వచ్చిన ఆఫుల్ కేసెస్ ఉన్నాయి. నాలుగు సంవత్సరాల కింద శ్రీకాకుళంలో కాళ్ళు చేతులు కట్టేసి లోనటిక్ అసైలంకి తీసుకుపోవటానికి ట్రక్కులో ఎక్కించడానికి రెడీ అయినారు. అప్పుడు హస్బెండ్ పోనీ ఒక రెండు రోజులు టైం ఇవ్వండి చూద్దాం అని చెప్పి అక్కడ నేను ఉన్నాను. అప్పుడు ఉంటే చూస్తారా ఒక మాట, ఏమన్నా మనకు పజువులు అవుతుందా, ఇలా గొడ్డును కట్టేసినట్టు కట్టేసి తీసుకెళ్ళిపోతున్నారు అని ఏడిచాడు పాపం. సరే అయితే చూద్దాం అంటే గదిలో ఉన్నది తలుపు వేసేసుకుంది. ఆ గదిలో ఇంతంత పెద్ద కత్తులు, బరువైన మేదర కత్తి ఉంటుంది, అంటే పొలాల్లో పని. తలుపు తీసినా లోపలికి ఎవరన్నా వస్తే అవి పెట్టి చంపేసేస్తాను, రెడీగా ఎవరు వస్తాడు రండి అని. ఆ కండిషన్లో తీసుకెళ్ళి ఎక్కడుందంటే ఆ గదిలో ఉంది అన్నారు. తలుపు వేసింది గదిలో. ట్రీట్మెంట్ ఏమిటి చేస్తాం? She was fully naked and she never opened the door for the past seven hours. నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు, తిండి లేదు, ఆ స్థితిలో ఉంది. నేను వెళ్ళి తలుపు కొట్టి అయినా చూద్దాం, ఊరికే టేకే ఛాన్స్, అక్కడ దాకా వెళ్ళి ఊరికే తిరిగి ఎందుకు రావాలి, కాకపోతే నేను తిరిగి వద్దాం అని అనుకుని మనకు ఫెయిత్ ఎవరి మీద ఉందో వాళ్ళని మాట తలుచుకుని తలుపు కొడతాం, అంతే చేసేది అక్కడ. That is what I call master C V. తలుపు కొడితే ఎవరండి, నేను మాట చూద్దామని వచ్చామమ్మా, నీకు ఒంట్లో బాగోలేదా అంటే బాగోలేదు, నేను చూద్దామని వచ్చాను అంటే చూసి మీరేం చేయగలరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఓ చెప్పాము విశాఖపట్నం నుంచి. ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ వీళ్ళు ఎవరన్నా వస్తేనే ఒప్పుకోను, చంపేస్తాను అంది. వాళ్ళు ఎవరు రారు, వాళ్ళు కనపడకూడదు, వాళ్ళు ఎవరు కనపడరు. అయితే తలుపు తీసి తలుపు తీసింది. సెవెన్ అవర్స్ తర్వాత తలుపు తీసింది. వాళ్ళు అమ్మ తలుపు తీసిందని రాబోతున్నారు, డొక్క చించేస్తుంది, మీరు అక్కడ కూర్చోండి తలుపు తీసింది. లోపలికి పెడితే కంప్లీట్లీ నేకెడ్. నాకు ఒంట్లో సుస్థిగా ఉంది, ఏం చూస్తావు నువ్వు, నాకేం అర్థం చేసుకుంటావు అని అడిగింది. ఏం కాదు, నీ బాధ ఏంటో కనుక్కుందామని వచ్చాను. నా బాధ ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి చెబుతున్నాను, వాళ్ళు అర్థం చేసుకుంటాం లేదు. ఏమిటని అడిగితే విపరీతమైన మంట, I'm damn afraid of passing urine, పాపం చెప్పింది ఫ్యామిలీ లేడీ. నిప్పులు మండించినట్టు, నిప్పులు అంటించి పోసినట్లు ఉంటుంది ఒంటేలు పోసుకుంటే. ఏడు సంవత్సరాల నుంచి చెబుతున్నాను, వీళ్ళు వినిపించుకుంటాను లేదు, డాక్టర్ వినిపించుకోలేదు, ఈయన వినిపించుకోలేదు, పిల్లలు వినిపించుకోలేదు అని చెప్పింది. థర్టీ ఇయర్స్ సన్ ఉన్నాడు.
నేను వినిపించుకుంటాను, నీకు తగ్గుతుంది. తగ్గుతుందా? ఇప్పుడే మందు తెచ్చిస్తాను, తగ్గుతుంది. ఆ బట్ట కట్టుకోమని కట్టుకుంది, కూర్చుంది. వెంటనే వెళ్ళి క్యాన్సారిస్ థర్టీ ఓ డోస్ తీసుకొచ్చి అరగంటలో నిద్రపోయింది. ఆ నిద్రపోవటం సాయంత్రం ఆరింటికి నిద్రపోవటం, మర్నాడు పొద్దున ఐదింటికి లేచి. గత ఏడెనిమిది రోజుల నుంచి నిద్రలేదు. లేచి మొహం కడుక్కొని స్నానం చేసి శుభ్రంగా టిఫిన్ అవి తీసుకుని మిల్క్ కాఫీ అవి తీసుకుంది. నేను వెళ్ళి చూసి ఎట్లా ఉంది, బాగా తగ్గింది. ఇలాగే ఎప్పటికీ రాకుండా తగ్గితే నాకు బాగున్నాను అని అప్పుడు చెప్పింది. ఈ బాధ ఉన్నప్పుడు నాకు మతి ఉండదు, ఈ బాధ తగ్గగానే మతి వస్తుంది. ఈ బాధ ఉన్నప్పుడు నేను ఏం చేస్తానో నాకు తెలియదు, క్లీన్గా చెప్పేసి.
They are knowingly insane.
తప్పింది. నోయింగ్ అంటే ఆ టైంలో క్రేజీగా ఉంటుంది, నోయింగ్ కాదు పాపం ఆ బాధ ఉన్నప్పుడు. అప్పుడు మర్నాడు ఇంకా వేయకాలం ఇంకోటి అదే పని చేస్తుంది, ఆల్ఫాల్ఫా ఇచ్చేసి సెట్ చేసి. బిలీవ్ మీ, థర్డ్ డే స్నానం చేసి పళ్ళు పువ్వులు పట్టుబట్ట కట్టుకునే ఆవిడ పళ్ళె నిండా పెట్టుకుని పూజ టైంకి ప్రేయర్ టైంకి తీసుకొచ్చి నేను ఉన్న చోటు రెసిడెన్స్ రిక్షా ఎక్కి. అది దీని తాలూకు ఇన్సెంటి అంటే ఫిజికల్ కాజ్ కాజ్ చాలా టెంపరీ కాజ్. కనుక ఈ రెండు డ్రగ్స్ హామిసైడల్ ఇన్స్టింక్ట్స్ ఉన్నటువంటి ఇన్సెనిటీకి దారితీస్తాయి. ఇది కొంత సర్వే, ఇంకొంత ఇంకో మాట చెబుతాను. వీటన్నిటికీ కూడా తమాషా సగం సగం వీటితో క్యూర్ అయితే నేట్రమూర్ క్యూర్ కంప్లీట్ చేస్తుంది. ఇప్పుడు చెప్పిన డ్రగ్స్ అన్నిటికీ కూడా అనకార్డియంకి ఎంత క్యాన్సారిస్కి. కానీ హోమియోపతిలో ఎక్కువ మందికి క్యాన్సారిస్ ఎక్కడ కాలితే దెబ్బలు తగిలితే పైన రాయటం తప్ప అంతకంటే ఎక్కువ దూరం వెళ్ళరు. ఆర్నికా ఎలా అయితే దెబ్బలు తగిలితే అనను, క్యాన్సర్స్ కూడా అలాగే దెబ్బలు తగిలితే they have become notorious. దాని మెటీరియా మెడికా అనేది పక్కకు పడిపోయింది. కనుక కాలితే క్యాన్సర్స్ అండి, రేకులు మొదలైనవి గుచ్చుకుంటే హైపరికం అండి, అంతేగాని వాటికి వేరే మెటీరియా మెడికా ఉంది, మెంటల్ సింటమ్స్ మోడాలిటీస్ ఉన్నాయని పోయినాయి. అంటే వాటిని ఇండిపెండెంట్గా డ్రగ్స్గా కన్సిడర్ చేయటం అనేటువంటిది లేకుండా అంత రొటీన్ అయిపోయింది హోమియోపతిలో. కాల్తే క్యాన్సర్స్ అనేది రైటే, కానీ కాలకపోయినా కూడా ఒక కేసుని కంప్లీట్గా క్యూర్ చేయడానికి క్యాన్సరిస్ అది ఒక డ్రగ్, దానికి ఒక పెళ్ళం పిల్లలు ఉన్నారు అన్నట్టుగా దానికి mental symptoms, modalities, totality of symptoms, దాని తాలూకు పేషెంట్స్, దాంతో ఇండిపెండెంట్గా ట్రీట్మెంట్ ఉన్నాయి. ఈ నేట్రమూర్ కిందికి వస్తాయి ఇవన్నీ కూడా. అంటే ఇవన్నీ నేట్రమూర్కి అక్యూట్ డ్రగ్స్ అని, నేట్రమూర్ వీటన్నిటికీ క్రానిక్ డ్రగ్ అని చూస్తారు. ఇది వీటికి సంబంధం ఇప్పుడు చెప్పుకున్న దాంట్లో.
డాక్టర్ కాంతారిస్ మెడిసిన్స్
సార్
కాంతారిస్ మెడిసిన్స్ అడుగుతారు.
నిద్ర వచ్చిందంటున్నారు కదా క్యాన్సర్ చెప్పారు.
లేదు లేదు, ఆవిడికి సఫరింగ్ రిలీవ్ అయ్యి గత నాలుగైదు రోజుల నుంచి నిద్ర లేదు. నిద్ర ఆటోమేటిక్గా ఆవిడికి నార్మల్ కండిషన్ రెస్టోర్ అవడం వల్ల వచ్చింది, కానీ క్యాన్సర్ ఇస్తూ నిద్ర రాదు. And the suffering was relieved, therefore she got immediately exhaustion and sleep. ఈ సఫర్ అవుతున్నటువంటి ఇన్నాళ్ళు కూడా ఆ ఉన్న ఎగ్జాస్షన్ మరి లేదా, దాంతో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా స్లీప్. తర్వాత ఇంకోటి హ్యానిమన్ చెప్పాడు, కెంట్ కూడా వెరిఫికేషన్ చెప్పాడు. ఇండికేటెడ్ డ్రగ్ పనిచేస్తున్నప్పుడు చాలా సఫరింగ్ ఉన్నటువంటి కేసుల్లో ముందు the patient goes into natural sleep which is not stupor, understand that he's recovering అని చెప్పాడు. సరైన న్యాచురల్ స్లీప్లోకి వెళ్ళిపోతారు డ్రగ్ కరెక్ట్ అయితే అంతకుముందు సఫర్ అవుతున్నటువంటి కేసెస్లో. ఇది దీని తర్వాత next next mental symptom natrum mur, misplaced affection. Misplaced affection అంటే ప్రేమలు ఆపేక్షలు తారుమారగుట. మనం చెప్పాను కదా, పరిచయం ఉన్న వాళ్ళు, వీళ్ళతో కొలీగ్స్గా పనిచేస్తున్న వాళ్ళు, లేదా కొలీగ్స్ తాలూకు ఫ్యామిలీ మెంబర్స్, చుట్టుపక్కల ఎన్విరాన్మెంటల్గా ఉన్నటువంటి వాళ్ళు, ఆఫ్ ఆపోజిట్ సెక్స్, వీళ్ళు మొగాళ్ళు అయితే వాళ్ళు ఆడవాళ్ళు, వీళ్ళు ఆడవాళ్ళు అయితే వాళ్ళు మొగాళ్ళు, వాళ్ళ మీద మైండ్లో ఓ రకమైనటువంటి ఆపేక్ష, జాలి మొదలైనటువంటి ఫాల్స్ సెంటిమెంట్స్ డెవలప్ అవుతాయి. అయి అయ్యో వాళ్ళు ఎట్లా, వాళ్ళ జీవితం ఎట్లా, వాళ్ళని ఇట్లా ఇట్లాంటి ఫాల్స్ ఐడియాస్ వస్తాయి. అంటే బండి ట్రాక్ ఆఫ్ the track అవుతుంది. ఈ ఉత్తరాలు చూడు అన్నాడు. నలభై ఐదేళ్ల వయస్సు ఉన్నటువంటి ఒక నలుగురు పిల్లల తండ్రి, ఇప్పటికి పదిహేను ఏళ్ల కిందట, అప్పటికి నేను చెప్పిన వయస్సు, మాకు నాకంటే ఎనిమిది సంవత్సరాల పెద్ద వయస్సు, వరుసలో నాకు అన్నగారు వరుస అవుతాడు ఆయన. ఏమిటి ఉత్తరాలంటే, ఏమీ లేదు, నేను చాలా పవిత్రమైనటువంటి వాడిని, ఏకపత్ని వ్రతుణ్ణి, అయినప్పటికీ కూడాను నాకు వీళ్ళ యందు ఉన్నటువంటి భావములు పరమ పవిత్రములు, అహోరాత్రములు వీళ్ళని గురించి ఆలోచిస్తూ ఉంటాను. That is నేత్రములు. వాళ్ళ మీద తనకున్న భావములు పరమ పవిత్రములు అయితే అహోరాత్రాలు అవే ఆలోచించడం తనేవాళ్ళేక ఇలాంటి మూడ్స్ ఉంటాయి. తర్వాత బాగా వయస్సులో ఉన్నటువంటి వాళ్ళు, వీడిని మనం మ్యారేజ్ చేసుకుని వీడితో కాపురం చేసేసి ఉండిపోతే, వీడికి ఉన్నటువంటి బాధలు లేకుండా వీడికి సంరక్షణ చేస్తూ మనం ఉండిపోతే అని ఫ్యామిలీ మ్యాన్ చూసి ఐదేళ్ళు ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉండి ఉద్యోగం చేసుకుంటున్న వాడిని చూసి అనిపిస్తుంది ఒక్కో ఆవిడికి. అలాగే ఒక్కోడికి ఈవిడ పాపం హస్బెండ్ ఆవిడని అండర్స్టాండ్ చేసుకునే స్టేచర్ లేదు, ఆవిడ టూ డెలికేట్, అని ఆవిడ వాడికి ఇచ్చి ఉండవలసింది కాదు. అంటే రావణాసుర లాజిక్ అది. వాడు సీతతో అన్నట్టు సన్యాసి వేషం వేసుకొచ్చినప్పుడు ఎవడో వెధవలకి ఇచ్చి పెళ్లి చేస్తారు, ప్రపంచంలో వాళ్లే మొనగాళ్ళు అని అనుకుని వీళ్ళు అలా పిచ్చిగా ఏమై అని ఉంటారు, ఇలాగే లైఫ్ లైఫ్ ఇలాగే వేస్ట్ అయిపోతూ ఉంటుందిలే అన్నట్టు రావణాసురుడు. అని వాళ్ళు డిజైర్స్ అన్ని సప్రెస్ చేసుకుంటారు, అది పాతివృత్యం అనుకుంటారు, అది క్రైమ్ అని తెలియదు అన్నట్టు. అది రావణాసురుడు లాజిక్ అంటారు దాన్ని. లేదా పూర్వాశ్రమంలో చలంగారి లాజిక్. అట్లాంటి వాళ్ళు ఆశ్రమమో దేహమో మారి లాజిక్ మారక తప్పదు. చలంగారికి ఆశ్రమం మారాక లాజిక్ మారింది, రావణాసురుడి దేహం మారాక లాజిక్ మారింది, ఇంతే తేడా. వాళ్ళిద్దరిని ఎందుకు కన్సిడర్ చేసామంటే మిగతా వాళ్ళు అరటి కట్టువాళ్ళు తుక్కుముండ కొడుకులు, అసలు కన్సిడర్ చేయడానికి వీలు లేని వాళ్ళు. ఏది సెక్స్ పుస్తకాలు రాసేవాళ్ళు కానీ, సెక్స్ మ్యాగజైన్స్ ఎడిట్ చేసేవాళ్ళు కానీ, సెక్స్ పిక్చర్స్ వేసేవాళ్ళు కానీ, చూసేవాళ్ళు కానీ, they are not human beings to be considered, they are riffraff. ఉన్న వాళ్ళలో పెద్దవాళ్ళు మొనగాళ్ళు కనుక వాళ్ళిద్దరిని కన్సిడర్ చేసాము, చెప్పుకోదగ్గ వాళ్ళు కనుక. ఏమనుకోకండి, this is my firm belief. నా గొంతు మీద కత్తి పెట్టినా కూడా ఈ విషయం అంతే. ఇందులో రిఫార్మర్స్ గిఫార్మర్స్ అని అనుకుంటాను, వీళ్ళు రిఫ్రాఫ్ తప్ప దానికంటే పై లెవెల్ లేదు మాట్లాడేటువంటి వాళ్ళకి. దీంతో అంటే హ్యూమన్ సొసైటీ మీద ఏదైనా కన్స్ట్రక్టివ్ ఐడియాస్ ఉన్నటువంటి వాళ్ళు రిఫార్మర్స్ అవుతారు. కానీ ఒక ఎమోషనల్ మెంటల్ ఇచ్చి క్రేజ్, రేవింగ్ మ్యాడ్నెస్ అలాంటి థాట్స్ ఉండి హెడ్లైన్స్లో పేపర్స్ వేసే వాళ్ళంతా రిఫార్మర్స్ కాదు ఇప్పుడు. They are crazy and insane and it speaks of సైకోసిస్. హోమియోపతిక్గా చెబితే ఇక్కడ నేట్రమూరులో వీళ్ళందరికీ ఇదొక కాంపౌండ్ లాంటిది ఉంటుంది. చాలా జాలితో కూడినటువంటి ప్రేమభావములు అసందర్భమైనటువంటి వారి యందు ప్రసరిస్తూ ఉండి రాత్రి తెల్లవారులు అలాగా దుఃఖిస్తూ కూర్చుంటారు అనమాట. వాళ్ళ గురించి ఇట్లా దుఃఖించేస్తున్నానంటారు. ఎన్ని రాత్రి పొగళ్ళు అలా గడిచిపోయినాయో నాకు ఆమెను గురించి అని కవిత్వం రాస్తాడు. నీకు గడిచిపోతే వాడికి వీడికి ఎందుకు ఆ కవిత్వం చదువుకోవాల్సినంత గతి ఎందుకు పట్టాలి? Why should you be a nuisance to others to read your nasty poetry? It may be your difficulty, it may be your natrum mur. One dose of natrum would have done. దానికి పుస్తకాలు రాయటం ఎందుకు, కవిత్వం రాయటం ఎందుకంటే why should you penalise the public for our disease? ఇదే తెలియాలి. This is the truth of it. అంటే మనం స్కెలిటన్ తీసి అక్కడ పెడితే అంతే. ఇది మీరు చదవండి అంటే వాడికి ఏం కర్మ పట్టింది, మన మన తుక్కు మన మన జబ్బు సింటమ్స్ అన్ని వాడు చదవటానికి పోయిటరీ కింద.
ఏదో సర్వీస్ మోటివ్ ఉంటే ఏ కృష్ణాచార్యలో మీరో మీరో ఇవన్నీ కేస్ హిస్టరీ రాసుకుని చదివితే ఫలం పాటు ఉంది, కానీ అది కవిత్వం అని చదివితే వాడికి లాభం మీకు లాభం. ఇది నేట్రమూర్లో ఉన్నటువంటి స్వరూపం. బాగా నెక్స్ట్ ఇంకా భయం కానీ కోపం కానీ విచారం కానీ, ఫియర్, యాంగర్, సారో, జలసి అంటే ఈర్ష్య, అసూయ, మేలిస్, వీటిలలో ఏది వచ్చినా the patient is not in his control. తన వశమున తాను ఉండడు. భయం వేస్తే విపరీతమైనటువంటి భయం. వీడు మెంటల్ సింటమ్స్లో నేట్రమూరు వాడి మెంటల్ సింటమ్స్లో కీనోట్. భయం వేసిన వాడికి he feels he is chased and he is hunted. తనను ఎవరో వెంటాడుతున్నారు, వెన్నాడుతున్నారు, వేటాడుతున్నారు, అది వాడి భావం. నేట్రమూరు కొద్దిగా ముదురుతూ ఉన్న కొద్దీ బజారు తను ఎడుతూ ఉంటే తన వెనక ఎవరన్నా వెనక నడవకుండా ఎలా ఉంటారు మనుషులు, ముందు నువ్వు బజారు ఉన్నాక మందే తన వెనక ఎవరన్నా నడుస్తూ ఉంటే వాడు అంటాడు లుక్ లుక్ సంబడి లుక్ అటు చూడు అంటాడు. వెనక పక్కన మీరు వస్తూ ఉంటే నేట్రమూరు వాడు మీతో చెప్పేది see look how that fellow follows sir. వాడు ఫాలో అయ్యాడు, వాడి పని మీద వాడు ఏడుస్తున్నాడు. కానీ నేను అబ్జర్వ్ చేస్తున్నాను, నేను బజారుకి బయలుదేరినప్పుడల్లా వెనక ఎవడో నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. అది నేట్రమూరు కొంచెం ముదురుతోంది. రైల్లో ఎక్కి కూర్చుంటే ఆ పక్కన కూర్చున్నవాడు ఇలా చూస్తా ఏ మొహం చూస్తాడు, చూడ కళ్ళు ఎట్లా మూసుకుంటారు, see how that fellow observe look అంటాడు. టిపికల్ నేట్రమూర్ అని వాడు వాడు ఎవడో తెలిసిన you must understand that he's secret police. Passenger కూడా కొడుకు వాడు, ఏమీ లేదు. వాడు కాకి చొక్కా ఉంది చూసేవా అంటాడు. అంటే రైల్వే లైన్ మీద పాపం వాడు ఎక్కాడు, సాయంత్రం ఇంటికి పోదామని. ఇలాంటి హారిబుల్ థింగ్స్ ఉంటాయి. అంటే every one is understood as a police man లేదా యాజ్ ఎస్పీ, సిఐబి. ఢిల్లీ నుంచి వీడికి టెలిఫోన్ డైరెక్ట్గా ఉంది అంటాడు. మిమ్మల్ని ఎవరిని పట్టుకుని మీకు అసలు అట్లాంటిది ఉంటుందని కూడా తెలియకపోతే అప్పటి వరకు.
ఇది నేట్రమూర్ ఇన్సెనిటీలో మెల్లిగా, అంటే మామూలుగా సేను కిందే లెక్క, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు, వాళ్ళ జీతం వాళ్ళు తెచ్చుకుంటూనే ఉంటారు, పెళ్ళాం పిల్లల్ని పోషిస్తూనే ఉంటారు. కొడుకుని చూసి అంటాడు, ఒరే ఎవరితో రా నువ్వు స్నేహం చేస్తుంది, ఎవరు అనుకున్నావు అని. తర్వాత వైఫ్తో చెబుతాడు, వీడింటో ఇన్ఫర్మేషన్ అంతా తీసుకెళ్లి పోలీసులకి ఇస్తున్నాడు. That is typical natrum. వస్తువు ఏదో కనిపించలేదు, ఓ చోట పెట్టుకుని ఓ చోట వెతుకుతాడు. ఇంట్లో పిల్లలు పిల్ఫరింగ్ థెఫ్ట్ మొదలెట్టారు అంటాడు. చిల్డ్రన్ కానీ గ్రాండ్ చిల్డ్రన్ కానీ, ఒరేయ్ తీసేవా లేదా, ఎక్కడ పెట్టావు చెప్పు. కొంచెం గ్రాండ్ సన్స్ కనుక అయితే వీడు పెద్దవాడు అవుతాడుగా వయస్సులో, ఇంట్లో అందరూ నన్ను ఇలా చేస్తేనే ఇంకేం చేయను అని ఏడుస్తాడు. సన్ను కనుక అయితే తను మిడిల్గా మిడిల్ ఏజ్లో ఉంటే వాడిని లెంపకాయలు కొడతాడు, ఎక్కడ పెట్టావు చెప్పు, ఏం చేసావు, తీసావు. వాడు బాబోయ్ తెలియదు. తర్వాత అరగంట తర్వాత వీడు వీడి దగ్గరే ఉంటుంది వస్తువు, జేబులోనో ఎక్కడో ఉంటుంది. పెన్ను పెన్ను తీసావు లేదా, తెలియదంటే తెలియదంటే అయిపోతుంది. ఒక గంట అయ్యేటప్పటికి వాడికి అక్కడ పని తీసి జేబులు పెట్టుకుంటాడు. ఎక్కడుంది అంటే ఎక్కడుంది వాడు అక్కడ మళ్ళీ బ్రొక్క కొడతాడు నెట్రమూరు వాడు. వీడు మనవడు వచ్చి అడుగుతాడు, ఏం తాత ఎక్కడుంది ఏంటి అని అడుగుతాడు. ఎక్కడుంది ఎక్కడ వెధవా, మెట్ల దగ్గర పడేయలే నువ్వు. Most confused type of mind పాపం. అలాగే పోలీసులు కాకపోతే దొంగలు రాత్రిపూట ఇంటికి వస్తూ ఉంటే వెనక మనుషులు మాట్లాడుకుంటూ వస్తాం, వాళ్ళు ఎవరో తెలుసా, వాళ్ళు పోని అని ఆ ఎలక్ట్రిక్ ల్యాంప్ దగ్గర నుంచుంటాడు. వాడు వెళ్ళిపోయాక వెనక నడుస్తూ వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు నా వెంట పడుతూ ఉంటారు. ఎందుకంటే నైట్స్న శాలరీ తీసుకుని ఇంటికి వస్తూ ఉంటే అది బురకాయ పగలగొట్టేసి తీసేసుకుంటారు వీళ్ళు. They know my house, they know my office, నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తానో వీళ్ళకి తెలుసును అని చెబుతాడు ఫ్రెండ్.
వీడి పోలీసులు దొంగలు అంటే ప్రత్యేక.
పోలీసులు దొంగలు వీళ్ళిద్దరంటేనే ప్రత్యేకమైన శ్రద్ధ. అంతేకాక నేట్రమూరు వాడి కలలు వచ్చినా రిపీటెడ్గా ఈ రెండు వస్తాయి. పోలీసులు తను తరుముతున్నట్లయినా వస్తుంది, లేకపోతే దిక్కులేని చోట దొంగలు తను తరుముతున్నట్లయినా వస్తుంది. Dreams of being chased either by police or by thieves. ప్రపంచంలో ఈ రెండు రకాలే ఉంటారు, మూడో రకం ఉండరు. వాల్టేర్లో ఉండగా ఒక మేము వాల్టేర్లో చిన్న వాల్టేర్లో ఉండేవాళ్ళం. ఒక లాయర్ అంటే లా పాస్ అయ్యి యూనివర్సిటీలో ఊరికే తిరుగుతూ ఉండేవాడు. కొన్ని కారణాల చేత వాడికి నేటమూర్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేవాడు లాస్ట్ డేస్లో పాపం ప్రతి వాళ్ళని కూడా వీడు బ్రహ్మానంద రెడ్డి తాలూకు మనిషి అనేవాడు. అంటే వాడి ఉద్దేశం తాను ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేస్తాడేమో భయపడి బ్రహ్మానంద రెడ్డి తన మీద కుట్ర చేసి తన్ని మర్డర్ చేయించడానికి దేశం అంతా నెట్వర్క్ వెళ్ళాడు అనే ఐడియా. దాంతో పాపం ఓ రోజు రాత్రి ఇంట్లో ఉన్న సామానంతా తీసుకొచ్చి ఇంకో ఇంట్లోకి మార్చేశాడు. ఎందుకంటే ఆ ఇంట్లో తను ఉన్నారని తెలిసించడం వాళ్ళు వస్తున్నారని చెప్పాడు. ఆ మారుస్తూ ఉంటే ఆ వాకిట్లో ఒక ఆయన షావుకారు, పాపం వేసవికాలం, మంచం వేసుకు పడుకుని ఉన్నాడు. వీడు ఆ రేడియోలు ట్రాన్సిస్టర్లు ఆ ఇంట్లో ఈ ఇంట్లో తెచ్చి పెడుతున్నాడు. వాడికి అనుమానం వేసింది. వీడు చూశాడు, చూసి లేచి ఏమిటి ఎక్కడి నుంచి ఎడుతున్నారు మీరు ఎక్కడికైనా అంటే నువ్వెవరు అన్నాడు. అది కాదయ్యా, ఏమిటి ఆ సామాన్లన్నీ అటు నుంచి అటు పట్టుకొచ్చావు, ఇటు ఎడుతున్నావు, ఎవరు నువ్వు ఎక్కడికి అంటే అప్పుడు నువ్వు బ్రహ్మానంద మనిషి కాదు అన్నాడు. అయ్యో అదేమిటి ఫ్యాట్ ఫ్యాట్ మనది. ఆయన ముర్రో అని గోల. నలుగురు బజార్లో చేరారు. ఏమిటంటే ఇదిగో బ్రహ్మానంద రెడ్డి తాలూకు వెళ్ళి తనండి నేను. ఇట్లా ఉంటుంది. Always he's chased mental.
Except for that thought he is same. That
ఏమి లేదు, థాట్స్ అన్ని ఇన్సేనే. డిస్టర్బ్ అయిన తర్వాత ఇంకే సేనే ఉంది. ఇందా చెప్పినటువంటి సెక్స్ థాట్స్, రొమాంటిక్ థాట్స్ ఓ పక్కన ఉంటూ ఉంటాయి. తర్వాత వైఫ్తో చెప్పేవాడు ఇతను, నేను వివేకానంద ప్రీవియస్ బర్త్లో, అంటే కొంత అందులో థియాసఫీ చదువుకున్నాడు, అందుకని ప్రీవియస్ బర్త్లో నేను వివేకానంద అని చెప్పాడు. అని నువ్వు సిస్టర్ నివేదిత అని చెప్పాడు. అది అంటే ఆ టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఒక్కొక్క డ్రగ్ తాలూకు ఇన్సానిటీ ఒక్కోలా ఉంటుంది మైండ్లో. అంటే థాట్స్కి ఎమోషన్స్తో టింజ్ అయి ఉంటాయి, కన్సిస్టెన్సీ ఉండదు.